హలో అందరికీ, వేయి స్తంభాల టెంపుల్కు వెళ్ళాము మేము. ఆ రోజు తీసిన వ్లాగ్ ఇది చూడండి. వేయి స్తంభాలు టెంపుల్ ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళగానే ఎంట్రీలో ఇలా ఉంటుంది మొత్తం టెంపుల్. ఇలా టెంపుల్ లోపలికి నడుచుకుంటూ వెళ్తే ఇలా టెంపుల్ మొత్తం వ్యూ మొత్తం అవుపడుతుంది. ఇది ఎంట్రన్స్, ఇలా మొత్తం ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ కొత్త టెంపుల్ కూడా కట్టారు, అది ఇదే టెంపుల్, కొత్త టెంపుల్ ఇది. తర్వాత మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే నందీశ్వరుడు కనబడతాడు. లోపల దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ యాప చెట్టు ఉంటుంది. యాప చెట్టు కాడ నాగదేవత విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మనం దీపం పెట్టి పూజ చేసుకోవచ్చు. దేవుని గుడి లోపలికి ఫొటోస్ వీడియోస్ తీయనియరు. మనం బయట మాత్రమే వీడియోస్ ఫొటోస్ తీసుకోవాలి. ఇక్కడ రావి చెట్టు ఉంటుంది, ఆంజనేయ విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ కూడా ఫొటోస్ తీయనియరు. మొత్తం ఇలా వెనక సైడు ఇలా ఉంటుంది టెంపుల్. వేయి స్తంభాల టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.